పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా భారత్ సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. దీంతో pakistan మద్దతుగా china బ్రహ్మపుత్ర నది నీటిని ఆపివేస్తుందా అంటే ఆపివేసినా భారత్కు నష్టం లేదని అస్సాం సీఎం himanta biswa sarma తేల్చి చెప్పేశారు. హిమంత ప్రకారం బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవహించే కొద్దీ విస్తరిస్తుందే తప్ప కుచించుకుపోదు. china నుంచి కేవలం 30 నుంచి 35% జలాలు మాత్రమే వస్తాయి. వీటిలో చాలా వరకు మంచు కరిగి టిబెట్లోని కొద్దిపాటి వర్షాల వల్ల లభిస్తాయి. ఇక మిగిలిన 65 నుంచి 70% నీరు భారత్ నుంచే వస్తుంది. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయలోని ఋతుపవనాల వల్ల కురిసే వర్షాలే బ్రహ్మపుత్ర నదిలో నీటికి ఆధారం. దీనికి భారత్లోని ఉపనదుల నుంచి నీరు తోడైతే మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేవని himanta biswa sarma ప్రకటించారు. భారత్ china సరిహద్దుల్లో సెకనుకు 2000 నుంచి 3000 క్యూబిక్ మీటర్ల నీరు ప్రవహిస్తే భారత్కు చేరేలోపు అది 15,000 నుంచి 20,000 క్యూబిక్ మీటర్లకు పెరుగుతుందని, ఇదంతా మన దేశంలోని వర్షాల వల్లే వస్తుందని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే china నీటిని ఆపివేసినా మన దేశానికి కాస్తంత నష్టం కూడా ఉండదని హిమంత ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే సింధు నదీ జలాలను నిలిపివేసే ముందే modi ప్రభుత్వం ఈ విషయం పట్ల కూడా ఆలోచించే ఉంటుందని, మనకు నష్టమేమీ లేదని తెలుసుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చని తెలుస్తుంది.